ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా జగన్లో మార్పు కనిపించడం లేదనే విమర్శలు వస్తున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు జగన్ ఏ తప్పులైతే చేశాడో ఇప్పుడు అవే తప్పులు రిపీట్ చేస్తున్నాడు తప్ప పద్ధతి మార్చుకోలేదన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఎన్నికల సమయంలో ప్రత్యర్థి పార్టీల విమర్శలు ఎలా ఉన్నా జగన్ సొంత పార్టీ నేతల నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు. ఎమ్మెల్యేలను అసలు కలవరని, కనీసం అపాయింట్మెంట్ ఇవ్వరన్నది ఆయనపై ఉన్న ప్రధాన విమర్శ. నియోజకవర్గ అభివృద్ధి పనుల గురించి అడగాలన్నా, వ్యక్తిగతంతో చెప్పుకోవలసినవి ఉన్నా ఆయన దర్శన భాగ్యం దొరకలేదన్నది చాలామంది నేతలు చెప్పిన మాట. కనీసం పార్టీ విడిపోతామని హెచ్చరించినా కూడా ఆయన నేరుగా కలిసి సర్ది చెప్పింది లేదు. ఇప్పుడు కూడా అదే ధోరణితో ఉన్నారు. ఉండేవాళ్లు ఉంటారు, పోయేవాళ్లు పోతారని మాట్లాడుతున్నారు. వెళ్లిపోయే వారిని ఆపితే మాత్రం ఆగుతారా అంటూ అదే నిర్వేదం ప్రదర్శిస్తున్నారు. ఈ పరిణామంతో ప్రస్టేషన్లో ఉన్న జగన్ తన పార్టీని మూసేస్తారా, Congress లో కలిపేస్తారా అనే అనుమానాలు పార్టీ నేతల్లో కలుగుతున్నాయట. గెలుపోటములు అనేవి సహజం. గెలిచినప్పుడు పొంగిపోయి ఓడిపోయినప్పుడు కుంగిపోవడం నాయకుడి లక్షణం కానే కాదు. ఎవరైనా అధికారం కోల్పోయిన తర్వాత పార్టీ నేతలను కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. లీడర్లు కేడర్లలో స్ఫూర్తిని నింపేలా చేస్తారు. కానీ జగన్ మాత్రం వెళ్లేవారు వెళ్లొచ్చు అని చెప్పడం చూసి సొంత పార్టీ నేతలే కంగుతినే పరిస్థితి. దీన్ని బట్టి చూస్తే ఆయన పార్టీని కాపాడుకునే స్థితిలో ఏమాత్రం కనిపించడం లేదు. పూర్తిగా చేతులెత్తేశారనేది ఆయన మాటలను బట్టే అర్థమవుతోంది. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో విశాఖపట్నం, తిరుపతి, నంద్యాల తదితర జిల్లాలకు చెందిన పార్టీ నేతలతో ఆయన సమావేశమయ్యారు. మండలిలో సంఖ్యాబలం ఉందని చెప్పిన జగన్ అందులో కొందరు కూటమి ప్రభుత్వం వైపు వెళ్లొచ్చని చెప్పారట. నేతలకు అలాంటి ఉద్దేశం ఉందో లేదో గాని స్వయంగా అధినేతనే పార్టీ నేతలు పోతారని చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసిందట. అసలే ఓటమితో నేతలంతా నైరాస్యంలో మునిగిపోయేవారు. ఇక అధినేత సొంత పార్టీ నాయకులను నమ్మే పరిస్థితి లేకపోవడంతో పార్టీని వీడకుండా ఎలా ఉంటారనే ప్రశ్నలు వస్తున్నాయి. పార్టీ అధినేతగా ఉన్న వ్యక్తి అధికారం కోల్పోయినప్పుడు తిరిగి ఎలా పుంజుకోవాలో నేర్చుకోవాలి. అందుకు ఉదాహరణ TDP అధినేత chandrababu. chandrababu ను చూసి జగన్ చాలా నేర్చుకోవాలని రాజకీయ విశ్లేషకులు, మేధావులు చెబుతున్నారు. 4 దశాబ్దాల రాజకీయ చరిత్ర, 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేయడమే కాదు, దేశంలోనే అత్యంత సీనియర్ రాజకీయ నేతగా పేరు తెచ్చుకున్న chandrababu సైతం 2019లో ఇదే రీతిలో ఓటమి పాలయ్యారు. TDP చరిత్రలోనే అంత ఘోర పరాభవం ఎప్పుడూ చూడలేదు. కానీ వెంటనే తేరుకున్న ఆయన ఓటమిని మర్చిపోయి మళ్లీ కార్యక్షేత్రంలోకి దిగారు. జగన్ అధికారం చేపట్టిన నెల 2 నెలల్లోనే మళ్లీ ప్రజా పోరాటాలు ప్రారంభించారు. వయసు మీద పడుతున్నా సరే ఏమాత్రం లెక్క చేయలేదు. అప్పటి నుంచి 5 ఏళ్లపాటు జనంలోనే ఉన్నారు. జగన్ వేధింపులను తట్టుకుని నిలబడ్డారు. ఎన్నో అవమానాలు భరించారు. కుటుంబాన్ని అనరాని మాటలన్నా ఆయన కుంగిపోలేదు.
చివరకు జైలుకు పంపినా ఎక్కడా తన ముఖంలో నిర్వేదం ఛాయలు కూడా కనిపించకుండా జాగ్రత్త పడ్డారు. అదే ఈరోజు చరిత్రను మళ్లీ తిరగరాసేలా చేసింది. ఎక్కడైతే అవమానింపబడ్డాడో అక్కడే నేడు తలెత్తుకొని నిలబడ్డాడు. దీనంతటికీ కారణం ఓటమి కుంగుబాటును దరిచేరనీయకపోవడం, 5 ఏళ్లపాటు ఎన్నో ప్రలోభాలకు గురిచేసిన, బెదిరింపులకు పాల్పడిన తెలుగుదేశం కేడర్ చెక్కు చెదరకుండా ఉందంటే అందుకు అధినేత chandrababu అండ ఉందన్న ధైర్యమే. పట్టుమని 23 మంది ఎమ్మెల్యేలే గెలిచినా కేవలం 5 మినహా మిగిలిన వారంతా పార్టీ వీడకుండా ఉన్నారంటే నిరంతరం వారిలో chandrababu రగిల్చిన స్ఫూర్తి కారణం. కానీ జగన్ మాత్రం ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకోవడం లేదు. అటు సొంత పార్టీ నేతలను నమ్మడం లేదు. పైగా ప్రభుత్వ పెద్దలనే బెదిరించే ధోరణికి పాల్పడుతున్నారు. ఈవీఎం ధ్వంసం, హత్యాయత్నం కేసులో అరెస్టై జైల్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించిన జగన్ ఆయన అరెస్టు అక్రమమని చెప్పడం చూసి అంతా ముక్కున వేలేసుకుంటున్నారు. పిన్నెల్లి చేసిన ఘనకార్యాన్ని దేశమంతా చూసింది. ఈ కేసు సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. ఈసీ సీరియస్గా స్పందించింది. అయినా మావాడు మంచివాడని జగన్ వెనకేసుకొచ్చిన తీరును చూసి జగన్ ఇక నువ్వు మారవా అని తిట్టిపోస్తున్నారు. వైసీపీ చేపట్టిన అక్రమ నిర్మాణాలకు సంబంధించి అధికారులు నోటీసులిచ్చి కూల్చేస్తుంటే మళ్లీ మా రోజొస్తుంది, మేం కూడా ఇలాగే చేస్తామనే బెదిరింపులకు పాల్పడుతున్నాడు జగన్. అక్రమ నిర్మాణాలు చేపట్టడమే తప్పు. పైగా ముఖ్యమంత్రిగా చేసిన ఓ వ్యక్తి తాను చేసిన తప్పులను సమర్థించుకోవడమేంటి అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇప్పటికే ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. ఇలాగే ప్రవర్తిస్తే జగన్ పార్టీ మూసుకోవాల్సిందేనని ప్రతి ఒక్కరూ హెచ్చరిస్తున్నారు.